జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి అద్భుతమైన పవర్ఫుల్ మంత్రము వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందామండి. ఎలాంటి కష్టమైనా, ఎంత పెద్ద సమస్య అయినా సరే కష్టాన్ని మన దరిదాపుల్లోకి కూడా రానియకుండా చేసే అమ్మ రక్షణ కవచంలా నిలబడే అతి శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకుందామండి. మనకి ఎటువంటి కష్టం ఉన్నా సరే, ఎటువంటి బాధ ఉన్నా సరే వారాహి అమ్మవారిని గనక మనము నమ్మి పూజిస్తే, భక్తితో పిలిస్తే అమ్మవారే మనకి రక్షణ కవచంలాగా ఉంటారండి. మన యొక్క అన్ని కష్టముల నుండి కూడా మనల్ని బయటికి తీసుకువచ్చే మార్గము ఏమిటి అంటే వారాహి అమ్మవారిని ఈ కలియుగంలో పూజించటము. ఎందుకు అంటే అమ్మవారే మనకి కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉంటున్నారు. కాబట్టి అమ్మవారిని మనం భక్తితో ఆర్తితో మనం పూజించినా పిలిచినా కూడా అమ్మవారు తప్పకుండా మన యొక్క కోరికలను నెరవేరుస్తారండి. అలా నెరవేర్చే అమ్మవారి మంత్రాల్లో ఒక చాలా పవర్ఫుల్ మంత్రము ఇదే అండి. ఈ మంత్రాన్ని గనక మనం ప్రతి నిత్యము కూడా పఠిస్తూ ఉండటం వల్ల మన యొక్క కష్టాలకి స్వస్తి పలికినట్లే. అంటే మనకి రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయండి. మానసికంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, జాబ్ రాకపోవటము, పిల్లలు లేకపోవటము, పెళ్ళి కాకపోవటము, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. చాలామంది ఎదుగుతూ ఉంటే వాళ్ళని చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు. ఇలాగా చాలామంది చాలా రకాల ఇబ్బందులు అనేవి మనము జీవితంలో పడవలసి వస్తూ ఉంటుంది. ఎటువంటి కష్టమైనా సరే అవన్నీ కూడా మన కష్టాలన్నిటినీ కూడా పారద్రోలి మనకి రక్షణ కవచంలాగా ఉండి మనల్ని కాపాడే దైవము ఎవరు అంటే వారాహి అమ్మవారే. మన వారాహి అమ్మవారిని తలుచుకొని ప్రతినిత్యము కూడా ఇంట్లో అమ్మవారికి మనము దీపారాధన చేస్తే ఫోటో లేకపోయినా పర్వాలేదండి. చాలామంది ఫోటో పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు దీపారాధన చేసి ఆ దీపంలోనే మనం అమ్మవారిని చూసుకోవచ్చు. తప్పకుండా దీపారాధన చేయటము అనేది చాలా మంచిది. కనీసం మంగళ శుక్రవారాలు, పంచమి, అష్టమి తిథుల్లో, అమావాస్య పౌర్ణమి తిథుల్లో అయినా మనము వారాహి పూజ అనేది చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తాయండి. అలాగే ఆ పూజతో పాటు మనము ఈ యొక్క మంత్రాన్ని కనుక మనం చదువుతూ ఉంటే అమ్మవారే మనకి రక్షణ కవచంలాగా ఉంటారు అనడంలో కూడా అతిశయోక్తి లేదండి. ఈరోజు మనకి అమ్మవారి రక్షణ కవచంలా ఉండేటటువంటి చాలా చక్కటి అద్భుతమైన మంత్రము మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తివారాహి నమో నమః. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తివారాహి నమో నమః.
ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కనీసము 3 సార్లైనా లేదా 11, 21 సార్లు ఇలాగా మీ ఓపికను బట్టి 108 సార్లు మీరు చదివితే తప్పకుండా మీ కష్టాన్ని అమ్మవారు పారద్రోలి మీకు రక్షణ కవచంలా ఉండి మీ యొక్క ప్రతి కష్టము నుంచి కూడా మిమ్మల్ని తప్పించి ఆ కష్టాన్ని మీ దరి చేరనీయకుండా చేసేటటువంటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అనడంలో సందేహం మాత్రము లేదండి. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రావద్దు. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని 41 రోజులు పఠించి చూడండి. మీ జీవితంలో జరిగే మంచి మంచి అద్భుతాలను, మార్పులను మీరే సాదరంగా ఆహ్వానిస్తారండి. అది తెలిసిన తర్వాత ఇంకా అమ్మవారిని మీరు వదలమన్నా కూడా వదలలేరు. అంత భక్తి అనేది మీకు ఏర్పడుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. తప్పకుండా అమ్మవారు మీకు రక్షణ కవచంలా ఉంటారు అనడంలో సందేహం మాత్రం లేదండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.